ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కీర్తనలలో బలం. నూట పద్దెనిమిదవ కీర్తన పద్నాలుగో వచనం. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. మన దేవుడు రక్షించే దేవుడు, అదేవిధంగా ఆయన మనకు రక్షకుడు. జఫన్యా గ్రంథము మూడో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారము, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుడు మనకు ఒక రక్షణ ప్రాకారముగా ఉన్నాడు. అదేవిధంగా ఏ దుష్టుడు మనల్ని ముట్టకుండా ఒక రక్షణ కవచంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన మనకు ఒక రక్షణ కారకుడుగా ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఆయన మనకు రక్షించే ప్రభువుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మనల్ని మనము రక్షించుకోలేము, కానీ మనల్ని రక్షించగలిగింది దేవుడు మాత్రమే అని మనము విశ్వసించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారము, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. మనల్ని మన పాపముల నుండి రక్షించేది యేసు క్రీస్తు ప్రభువు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే దేవుడు మనల్ని వేటి నుండి రక్షిస్తాడు? కొన్ని విషయాలు మనం చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారము పాపము నుండి రక్షిస్తాడు. సామెతల గ్రంథము రెండో అధ్యాయం పదహారో వచనం ప్రకారము జార స్త్రీ నుండి రక్షిస్తాడు. సామెతల గ్రంథము రెండో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారము దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి ఆయన రక్షిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం ప్రకారము ఆపదలో నుండి దేవుడు రక్షిస్తాడు. తొంభై ఒకటవ కీర్తన మూడో వచనం ప్రకారము నాశనకరమైన తెగులు రాకుండా రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ముప్పై ఏడవ కీర్తన నలభయో వచనం ప్రకారము భక్తిహీనుల చేతిలో నుండి రక్షించును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.
సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో బాధలన్నిటిలో నుండి రక్షించును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. తిమోతి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారము పరలోక రాజ్యంలో చేరునట్లు రక్షించును అని మనకు దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. వీటన్నిటిలో నుంచి మనము రక్షించబడాలి అంటే మనము ఎవరిని మనం ఏం చేయాలో కొన్ని విషయాలను మనం చూద్దాం. ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం ప్రకారము యెహోవాయందు భయభక్తులు గలవారిని ఆయన రక్షిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు. అదేవిధంగా యాభై ఐదవ కీర్తన పదహారో వచనం ప్రకారము దేవునికి మర్ర పెట్టుకునే వారిని రక్షిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సామెతల గ్రంథము పదో అధ్యాయం రెండో వచనం ప్రకారము నీతి మరణము నుండి రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నీతిగా జీవిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారము యెహోవా కొరకు కనిపెట్టుకొనిన వారిని రక్షిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుని జీవిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇరవై ఐదో కీర్తన ఇరవై ఒకటో వచనం ప్రకారము యథార్థతయు నిర్దోషత్వము రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే యథార్థంగా నిర్దోషత్వం కలిగి జీవిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే ప్రభువు మనకు రక్షణగా ఉన్నాడు అని మనము విశ్వసించి ఈ లోకంలో మనము భయభక్తులు కలిగి దేవునికి ప్రార్థన చేస్తూ నీతి నీతిమంతులుగా జీవిస్తూ ఆయన కొరకు మనము కనిపెడుతూ యథార్థంగా నిర్దోషత్వము కలిగి దేవుడిచ్చే రక్షణను మనము పొందుకొని నిలుచుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.